ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి ఊహించని అదృష్టం వరించనుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న మీ కల నెరవేరబోతోంది. అనుకూలమైన గ్రహస్థితి కారణంగా 300 ఏళ్ల తర్వాత దీపదుర్గ యోగం ఏర్పడబోతోంది. దీపదుర్గ యోగం ఎంతో ప్రభావవంతమైనది అని పండితులు చెప్తున్నారు. అయితే దీపదుర్గ యోగం అంటే ఏంటి? ఈ యోగంలో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు? అలాగే ఈ సమయంలో వారు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలేంటి అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ప్రధానంగా ఈ యోగం 300 సంవత్సరాల తర్వాత ఏర్పడుతోంది. దీనివల్ల ఈ రాశి వారికి గొప్ప రాజయోగం పడుతుంది. దీపదుర్గ యోగం అనేది రాహువు కేతువుకు సంబంధించినది. దీనివల్ల ఈ రాశి వారి జీవితంలో శుభ పరిణామాలు చూస్తారు. అందుకే దీపదుర్గ యోగం మంచిదని జ్యోతిష్య శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. విశేషమైన మహాలక్ష్మి యోగం వరిస్తుంది. వ్యాపారంలో ఊహించని అభివృద్ధిని కూడా పొందుతారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు ఎవరైనా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవటం ద్వారా లేదా మీ కుటుంబ సభ్యులతో చర్చించడం మంచిది. లేదంటే అధిక నష్టాన్ని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. గతంలో ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టి నష్టపోయినట్లయితే అవి ఈ సమయంలో లాభాలు తీసుకువస్తాయని చెప్పవచ్చు. వంశపారంపర్యంగా మీకు రావలసిన ఆస్తులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయని చెప్పవచ్చు. వంశపారంపర్యంగా రావాల్సిన ఆస్తుల విషయంలో కోర్టులో కేసు నడుస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు అనుకూలమైన తీర్పు నడుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి విశేషమైన ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. ఆన్లైన్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలను పొందుతారు. Crypto currency, bit coin, lottery వంటి వాటిల్లో మంచి ఆర్థిక లాభాలను పొందుతారు. స్పెక్యులేషన్ చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. వస్తువులను నిల్వ ఉంచడం వల్ల అవి పాడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. వ్యవసాయం చేసేవారికి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. పెట్టిన పెట్టుబడికి తగిన లాభాలు పొందుతారు. ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైనా సరే ఉద్యోగం మారాలి అనుకున్నట్లయితే నూతన కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ రాకుండా రిజైన్ చేయటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు పనిచేసే ఉద్యోగ సంస్థల్లో సహ ఉద్యోగులతో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. వారి సహకారంతో అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగం చేస్తూ పార్ట్ టైం జాబ్ కూడా చేస్తారు. ఈ సమయంలో ఆదాయాన్ని పెంచుకోవటానికి మార్గాలు అన్వేషిస్తారు. ఈ సమయంలో ఆదాయం సంపాదించడానికి ఎంత ప్రెషర్ అయినా తీసుకోవటానికి వెనుకాడరనే చెప్పాలి. ఈ సమయంలో విశేషమైన ఆర్థికాభివృద్ధిని పొందుతారని చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు తెలుసుకుంటారు. విదేశాలకు వెళ్ళడానికి లేదా పిల్లలు ఉన్నత చదువులు చదివించడానికి ఎవరైతే గతంలో రుణ ప్రయత్నాలు చేసి ఉన్నారో అటువంటి వారికి ఈ సమయంలో డబ్బు చేతికి అందుతుందనే చెప్పవచ్చు. గతంలో ఎవరినైతే సహాయం అడిగారో వారి నుంచి సంపూర్ణ మద్దతు లభించడం వల్ల మీరు అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తోబుట్టువులతో ఏమైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవటం మంచిది. మీతో మాట్లాడేవారు ఎటువంటి మనస్తత్వం కలిగి ఉన్నారో ముందుగానే గ్రహించడం మంచిది. కఠినమైన మనస్తత్వం కలిగిన వారితో సామరస్యంగా ఉండటం మంచిది. లేదంటే ప్రమాదాలను ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వంశపారంపర్యంగా రావాల్సిన ఆస్తుల విషయంలో ఏమైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని మధ్యవర్తిత్వం చేసే వ్యక్తులతో లేదా గ్రామ పెద్దలతో కలిసి చర్చించి సామరస్యంగా పరిష్కరించుకోవడం మంచిది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఈ సమయంలో అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక లాభాలు గడిస్తారు. సుగంధ ద్రవ్య వ్యాపారాలు, పూల వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తుంది. ఏ పని మొదలుపెట్టినా సరే ఖచ్చితంగా అనుకున్న విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద కార్యక్రమాలకు వెళ్లడం, బంధువుల ఇంటికి వెళ్లడం వంటివి జరుగుతాయి. బంధువులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం మంచిది. బంధువులతో విభేదాలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు ఈ సమయంలో చదువుపై ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉండాలి. ఎక్కువగా ఫోన్ వాడటం, స్నేహితులతో బయట తిరగడం వల్ల చదువుపైన ఆసక్తి తగ్గుతుంది. దీనివల్ల అనుకున్నది సాధించడం కష్టమవుతుంది. కనుక చదువుకు కేటాయించవలసిన సమయాన్ని చదువుకు కేటాయించడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అనుకున్న విద్యా ఫలితాలను సాధిస్తారు. అకాడమిక్ పరీక్షల్లో, పోటీ పరీక్షల్లో మంచి విజయాలను పొందుతారు. దీని వలన తల్లిదండ్రులకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. వీరి వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాలలో అనుకోని విధంగా వాగ్వాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడపటం, ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడం మంచిది. మీరు చేసే ప్రతి పని కూడా ముందుగానే ఇంట్లో చర్చించడం మంచిది. అలా కాకుండా బయటవారి వలన మీరు చేసే పనులు తెలిసినట్లయితే కుటుంబ వాతావరణంలో ప్రతికూలంగా మారుతుంది. ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. ప్రేమికులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వివాహం కోసం కుటుంబంలో పెద్దలను ఒప్పించాలి అని ప్రయత్నం చేస్తున్నట్లయితే అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో విదేశాలలో ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా సరే వీరికి మంచి గౌరవం, గుర్తింపు లభిస్తాయి. నిజాయితీగా ఉండి చేసే పనుల వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. మంచి అభిప్రాయాలను కలిగి ఉండటం వల్ల వీరి సంతానం కూడా మంచి అభివృద్ధిని పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో ఇతరుల మాటల వల్ల మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఎవరు ఎలాంటి వారు అనే విషయాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండటం మంచిది. కుటుంబంలో శుభకార్యాలను నిర్వహిస్తారు. ఈ సమయంలో స్త్రీలు మంచి ఫలితాలను పొందుతారని చెప్పవచ్చు. ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నట్లయితే ఈ సమయంలో సింహరాశి స్త్రీలకు అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. Fashion designing, boutique, online marketing చేసే స్త్రీలు ఈ సమయంలో మంచి లాభాలను గడిస్తారు. ఏదైనా రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలనుకునేటప్పుడు దాని గురించి పూర్తి అవగాహన చేసుకున్న తర్వాత మాత్రమే ఇన్వెస్ట్ చేయడం మంచిది. ఈ సమయంలో నూతనంగా పరిచయమైన వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక భావనలో అధికంగా ఉండటం వల్ల దైవ కార్యక్రమాలలో పాల్గొనడం, పుణ్యక్షేత్రాల సందర్శనం పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఈ సమయంలో ప్రజాదరణ కోసం చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. పదవీ యోగం పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ సమయంలో రాజకీయ నాయకులు ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎలాంటి వారు అనే విషయాన్ని గ్రహిస్తూ వారి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ సమయంలో వీరికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. దైవానుగ్రహం వల్ల చేసే పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం సింహరాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించినట్లయితే ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. వీలైనప్పుడు హనుమాన్ చాలీసాను పారాయణ చేయటం వలన హనుమంతుని అనుగ్రహంతో ఆత్మస్థైర్యం పెరిగి అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. శుక్రవారం రోజు దుర్గాదేవిని ఆరాధించి కుంకుమార్చన చేసి ఎర్రటి పూలమాలను సమర్పించి శుక్రవార నియమాలను పాటిస్తూ శుక్రవారం రోజు వీలైనప్పుడు కనకధార స్తోత్రం లేదా మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలను పొందుతారు. వీలైనప్పుడు లలితాదేవి అమ్మవారి ఆలయానికి వెళ్ళడం వల్ల మీరు అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులను అనుకూల ఫలితాలుగా మార్చుకోవటం కోసం వీరు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలను చదువుకోవటం వలన గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మంగళవారం రోజు 5 తమలపాకులను తీసుకుని ఇంట్లో తమలపాకు దీపారాధన చేయటం వలన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మంగళవారం రోజు లేదా శుక్రవారం రోజు ఇంటి గుమ్మం బయట ఆవు నేతితో దీపాన్ని వెలిగించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చోట చక్కెరను వేసినట్లయితే వాటిని చీమలు తినడం వల్ల పుణ్య ఫలితం దక్కుతుంది. వీలైనప్పుడు అనాథలకు లేదా పేదలకు అన్నదానం చేయటం వలన భగవంతుడి అనుగ్రహంతో అనుకున్న పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అనుకున్న విజయాన్ని మీరు సాధించగలుగుతారు. సో చూశారు కదండి, 300 ఏళ్ల తర్వాత వస్తున్న దీపదుర్గ యోగం అంటే ఏంటి, ఈ రాశి వారికి ఊహించని అదృష్టం ఏ విధంగా వరించబోతోంది, ఏ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.